Audio Jungle.
మన స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు నారాయణ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీ మీద ఎంతో నమ్మకంతో మిమ్మల్ని కల్వకుర్తి ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది ప్రజలు. ముఖ్యంగా కల్వకుర్తి ప్రాంతానికి జీవనాధారమైనటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కాలువ ఏదైతే ఉందో గత మూడు సంవత్సరాల సంధి మనకు అరకొరగానే నీళ్లు రావడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం పూర్తిగా శ్రీశైలం ప్రాజెక్టు పంటలకు అనుకూలంగా సరైన సమయంలో నిండి గేట్లు ఎత్తేసినప్పటికీ కూడా మన కాల్వ సంబంధించినటువంటి రిజర్వాయర్లు ఏవైతే ఉన్నాయో వాటి షట్టర్లు ఓపెన్ చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు మన ప్రాంతానికి నీరు రాలేదు. ఒక నెల వ్యవధి లోపల శ్రీశైలం ప్రాజెక్టు రెండు పర్యాయాలు నిండి చెట్ గేట్లు ఓపెన్ చేసి సముద్రంలో నీళ్లు పోయినప్పటికీ కూడా మనకు నీళ్లు రాలేదంటే మనకు ఎప్పుడు రా వస్తాయా నీళ్లు? మన దగ్గర లోపం ఉందా లేకపోతే కాలువ నిర్మాణంలో లోపం ఉందా? దీన్ని గుర్తించి వెంటనే ఎమ్మెల్యే గారు స్పందించి ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ఆ కాలువ నీళ్ళు ఏదైతే ఉందో సాగులోకి తీసుకురావడానికి వారు ప్రయత్నం చేయాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మనం ఎప్పుడు చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకుపోదామని చెప్పి ప్రతి ఎలక్షన్లో మనం మాట్లాడుతున్నాం. మరి మీ మీద గతంలో ఉన్నటువంటి నాయకులను కాకుండా మీ మీద నమ్మకంతో ఈ ప్రాంతం రైతులు ఏదైతే ఉన్నారో, ప్రజలు ఏదైతే ఉన్నారో ఎన్నుకోవడం జరిగింది. మీరు ఎన్నికైన తర్వాత ఏదైతే